శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాసానాం మార్గశీర్షో అని భగవద్గీతలో భగవానుడు చెప్పారు. అటువంటి మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి ధనుర్మాసం అత్యంత పవిత్రమైంది. మానవులకు ఒక సంవత్సరకాలం అయితే దేవతలకు ఒక రోజు అవుతుందని అంటారు. మనకు ప్రతిరోజు బ్రహ్మముహూర్త కాలం ఎంతో విలువైంది. దేవతలకు బ్రహ్మముహూర్త కాలం ఏమిటో తెలుసా? అదే ఈ ధనుర్మాస కాలం. ఈ ధనుర్మాస కాలమే దేవతలకు బ్రహ్మముహూర్త కాలం. మరి ఈ సమయంలో ఈ నెల రోజులు వేకుజామునే లేచి ఎవరైతే శ్రీహరిని భక్తితో పూజిస్తారో వారు వెయ్యి రెట్లు అధిక ఫలం పొందుతారనేది పెద్దల మాట. ధను సంక్రమణ కాలంలో వచ్చే ఈ ధనుర్మాసంలో శ్రీ గోదాదేవి తన తిరుప్పావై పాసురాలతో శ్రీరంగనాథుడిని భక్తితో అర్చించి చివరకు అమ్మ ఆయనలో ఐక్యమైంది. ఆవిడ చెప్పిన ఈ ముప్పై పాసురాలు ఎంతో పవిత్రమైనవి. వాటిని రోజుకొకటి చొప్పున విన్నా, చదివినా, పాడినా ఎంతో పుణ్యఫలం వస్తుందంటారు. అలాగే ఈ మాసంలో విష్ణు ప్రీతికరమైనటువంటి భాగవతం, రామాయణం, భగవద్గీత, విష్ణు సహస్రం మొదలైనవి పారాయణం చేసినా విన్నా కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు తిరుప్పావై మొదటి పాసురాన్ని భావాన్ని చూద్దాం. మార్గళి తింగళ్ మదిరైంద నన్నాళాల్ நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்குமாயப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்துனோளிலன் నందగోపன் కుమరన్ ஏராந்தக்கன்னி யசோதைல சிங்கம் கார்மேனிச்செங்கல் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணே நமக்கே பறை தருவான் పారోర్ పొగళప్పడిందేలో రెంబావాయ్. తిరుప్పావై పాసురము ఒకటి భావం ఏంటంటే, సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా, మార్గశీర్ష మాసం ఎంతో మంచిది, వెన్నెలలు కురిపిస్తుంది, చాలా మంచి రోజులు ఇవి. సూర్యుడైన నందగోపుని కుమారుడును, విశాల నేత్రియగు యశోదకు బాలసింహం వంటివాడును, నల్లని మేఘము వంటి శరీరమును, చంద్రుని వలె ఆహ్లాదకరుడును, సూర్యుని వలె తేజోమయుడు అయిన నారాయణునే తప్ప ఇతరులను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసినవన్నీ ఇచ్చుటకు సిద్ధపడినాడు. కావున మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి లోకము ప్రకాశించినట్లుగా దానికి అంగమైన మార్గళీ స్నానము చేయి కోరిక గల వారందరూ ఆలస్యం చేయక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్ల గొల్ల కన్యలందరినీ ఆహ్వానించున్నది. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.